అనుకున్నామా అనుకోలేదా? కానీ ఆఖరికి మన సర్పంచ్ రిజర్వేషన్లలో కూడా మొన్నటిదాకా ఏం చేసినా చూసినాం మనం. అంటే ఈ బీసీలు బుడ్డగోసి పెట్టుకునేటోళ్ళు, గోసి గొంగడేసుకునేటోళ్ళు, చేపలు పట్టుకునేటోళ్ళు, కుండలు చేసుకునేటోళ్ళు, కళ్ళు గీసుకునేటోళ్ళు, ఆఖరికి సర్పంచులు అయితే కూడా ఓర్చుకోలేని సమాజం ఉన్నది ఇక్కడ. అందుకని చెప్తున్నా, ఎనకబడి ఎనకబడి ఎనకకే పోతివిరా, ఏనుగంత బలమున్నా, ఏనుగంత బలం ఉంటది, ఎంత ఉంటుందన్నా? కానీ మన ముదిరాజు మన రాజు ఉన్నాడు, మేము మర్చిపోయినా ముది మన అన్న మినిస్టర్ గారు కూడా ఇప్పుడే వస్తున్నాడు. ఎనకబడి ఎనకబడి ఎనకకే పోతివిరా, ఏనుగంత బలమున్నా ఏమి లాభమాయరో ముదిరాజు నాయన.
ముదిరాజుల నాయన, ముదిరాజుల నాయన, ఆగమైన మన బతుకులు వలగదొక్కుతున్నారు ముదిరాజుల నాయన.
ముదిరాజు సోదరా, ముదిరాజు సోదర, ఆగమైన మన బతుకులు అనగదొక్కుతున్నారు ముదిరాజు నాయన.
ముదిరాజు నాయన, ముదిరాజు సోదర, ఆగమైన మన బతుకులు వలగదొక్కుతున్నారు ముదిరాజు నాయన.
మరి ఇప్పుడే మన గౌరవ మంత్రివర్యులు శ్రీహరణ గారు, ఎందుకంటే మన జాతి బిడ్డ, మేము ఒకనాడు పోయినాం మక్తలకు పోతే ఫస్ట్ ఒకటే అడిగిండు, అన్నం తినరా తమ్మి అన్నాడు. ఈ రాష్ట్రంలో ఎందుకంటే మేము ఈటల రాజేందర్ తోటి ఉంటాం, అన్న కూడా ఫస్ట్ ఇంటికి పోతే ఒకటే అంటాడు, తమ్మి ఫస్ట్ తర్వాత మాట్లాడదాం, అన్నం తినవా తమ్మి అంటాడు. అంటే అమ్మలాగా ఫస్ట్ ఈ దేశంలో ప్రపంచంలో అన్నం తినవా అనేది ఒక తల్లిదండ్రులు మాత్రమే. అలాంటి తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఎలా వాకట శ్రీరన్న ఈటల రాజేందర్ మనకున్నారు. అవునా కదా? పార్టీ ఏదైనా కానీ మన కులం మన జాతి మేమన్నాం, ఎవడుర వాడెవడుర మా ముదిరాజుకు అడ్డెవ్వడు, ఎవడుర వాడెవడుర మా తిరుగుబాటుకెదురెవ్వడు.
ఎవడుర వాడెవడు రమ ముదిరాజుకు అడ్డెవ్వడు, ఎవడుర వాడెవడు రమ తిరుగుబాటు కడుడెవ్వడు.
కాబట్టి మనకు అడ్డు ఎవరు లేరు. మనం ఈ రెండు చేతులు కొడితేనే సప్పట్లయితాయి. పార్టీలు ఎన్నైనా ఉండొచ్చు కాక మన జాతి బిడ్డలు ఎక్కడ నిలబడ్డా ఖచ్చితంగా మనం ముందుకు నెట్టాలి, ముందుకు తీసుకుపోవాలి. ఎండ్రకిసలు సామెత ఉంది మనకు, ఒకటి పైకి ఎక్కుతుంటే ఒకటి కింది లాగుతుంటది. కానీ మన జాతి ఎందుకంటే ముందుకు పోయే క్రమంలో మన బిడ్డలు ఎక్కడ ఉన్నా అందరినీ మన లెక్కనే ప్రేమించాలి. వాళ్ళని మనం ప్రేమిస్తేనే మన జాతిని ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.